బొల్లారం మున్సిపాలిటీ పరిధిలోని జ్యోతినగర్కు చెందిన గుట్కా వ్యాపారి దత్తు వద్ద 8 లక్షల రూపాయల విలువైన గుట్కాను బొల్లారం సిఐ గంగాధర్ ఆధ్వర్యంలో దాడులు జరిపి పట్టుకున్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ దశరథ్, ఏఎస్ఐ నారాయణ, హెడ్ కానిస్టేబుల్ సంజీవ్, చంద్రశేఖర్, మల్లేశం, కానిస్టేబుల్ సంజీవ్, జైపాల్, స్వరూప, అశోక్, హెచ్జి నాగేశ్వరరావు సిబ్బంది పాల్గొన్నారు.
బ్రేకింగ్ పెడతాడేమో.
అది చెక్ చేయాలి.
నీ బుద్ధిలో
అన్ని ఆ మూడు కేసులు మొత్తం చెక్ చేసి కోర్టు వేయాలి ఆయన.
నేను మొహం మీద అన్నా కదరా, చాటుకెళ్ళి అంటున్నా.
ఆ బోనఫైడ్ సర్టిఫికేట్. ఓకేనా? పేర్లు కొంచెం వాళ్ళ పేర్లు రాసు.